బాగున్నావా? Hi friends, welcome back to Dimple Sree village blog. మా కన్నయ్య బోండా తింటుండు. లోపల పిండి తీసేసి పైది పైది తింటుండు. కొంచెం కొంచెం తిను, కొంచెం కొంచెం, సరేనా? బాగుందా? బాగుందా? ఏడుకోతావు, ఏడుకోతావు? ఆయనతో తిను. బాబాయ్ పోతావు? బాబాయ్ బయట ఉండు, బయట ఉండు. ఆ బోండ తీసుకో, బోండ తీసుకో, ఇంట్లో పెట్టు, తీసుకో, ఇంట్లో పెట్టు. ఈడ పెట్టి, ఈడ పెట్టుకొని తినాలి. అద్దుకొని తిను, చట్నీ అద్దుకొని తిని. ఇక టేబుల్ చూడు, మీద చూడు ఎంత మంచిగా కూర్చొని తింటాడు. Good boy, good boy కదా. బాగుందా టేస్ట్? వచ్చిండా? నువ్వు తిను.
కానీ తిను.
ఎవ్వరు చెడ్డి ఉతుకుతలేరని చెడ్డి ఉతుకుంటున్నాడు మా విక్కయ్య. చెడ్డి ఇప్పిన చెడ్డి ఉతుకుతున్నాడు. ఎవరు ఉతుకుతలే చెడ్డి? ఎవరు ఉతకలేరా? ఉతకలేరా? నీ చెడ్డి నువ్వే ఉతుకుంటున్నావా? ఆ? గట్టినే ఉతుకుంటారా? విక్కీ, మా సబ్బు పెట్టలేవు? పెట్టలేవా? ఆ? వద్దా? మైల పోయిందా? మైల పోయిందా? పోయినా అది? అయ్యో. మంచిగా ఉతుకు మళ్ళా. అద్దినవా? అద్దినవా? అద్దినావు. జరిగి జరిగి సాలిగా జరుగు జరుగు. మొత్తం పీకేసినావా కలబంద చెట్టు?